అయ్యలారా, ఓ సర్కారు అధికారులారా, ఇక మరి కొసాకరకు మా బతుకులు ఇంతేనా? మా రైతుల బతుకులు సత్తనాశైపోతున్నాయి. ఇలా నీ పాడైపోను. మరి ఊ అంటే ఆ అంటే ఏసీ కార్లలో తిరిగి ఫ్యాన్ల కింద కూర్చొని మమ్మల్ని ఇట్లా ఎడనాడితే ఎట్లా మా బతుకులు ఎట్లా, మేము ఏమైపోవాలి ఈ దునియాలని? ఇక పాపము రైతన్నలు ఒడ్లు కొనాలని కాళ్ళకు దండాలు పెడుతుర్రులా. గింత కాడికి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రేపు రేపు ఇంకా ఏం జరగబోతుందో ఏమోనుల్లా ఈ కథ చూడు.
మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దుమాపు రెక్కలిరిసి లోకము ఆకలి తీర్చేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దుమాపు రెక్కలిరిసి లోకము ఆకలి తీర్చేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. రైతుల రాజకీయాన్ని ముంగటేసుకొని పబ్బం గడుపుకొని గద్దెలెక్కి గారెడ చేసి ఓట్లు మలుపుకొని తరతరాలకు తరగని సంపద దోసుకొని ఇగో అన్నదాతల ఉసురు ఎట్లా పంచుకుంటారో చూడు, ఒడ్లు కొనకుంట చేసి. ఈనాడులా మాది రైతు రాజ్యము, మాది రైతు రాజ్యము అని ఆఖరకొస్తరకల్లా రైతులను బజారు తీసే పని ముంగటేసుకొని రైతన్నల గోస పుచ్చుకుంటుర్రుల్లా పాపం ఈ అధికారులు. భువనగిరి మండలము ఆకుతోట బావితండ గిరిజన రైతుల ఆంబాయం ఆయాసము ఈ రకంగా కలెక్టరేట్ కాడ ధర్నా చేసుకుంటా కాలు ముక్తము, మీ బాంచను, మా ఒడ్లు కొనురి, నానిపోయినాయి, తడిసిపోయినాయి, మొలకలు వెళ్తున్నాయి, మా బతుకు అరిల్ల పుణ్యగానం అయిపోయిందని ఈ రకంగా బాధపడకుండా అధికారుల కాలు ముక్తురాటనుల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ. అంటే చూడురి ఏడికి వచ్చింది కథ. ఇక నిన్న మొన్న మన సూతపూస లీడర్లు రాజకీయం అంటే వీళ్ళకు పానమా, ఓట్లు కావాలన్నా, కానీ గిసవంటి బాధలు మాత్రం పట్టించుకోరు, అధికారులకు ఆర్డర్ వేయరు. గీ కథ నడుస్తుంది తెలంగాణలో రైతన్నల ముచ్చట. పో.